ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామ్యవాదులకు బహిరంగ లేఖ. ED కేసులో నిందితురాలుగా ys bharathi అంటూ ఈనాడులో, ముద్దాయిగా భారతి అంటూ ఆంధ్రజ్యోతిలో ఈరోజు ప్రచురించిన వార్తను చూసి నిర్ఘాంతపోయాను. తనను ఫలానా కేసులో Enforcement Directorate ED అధికారులు నిందితురాలుగా చేరుస్తున్నారన్న వార్త శ్రీమతి భారతి నేను ఈరోజు ఉదయం ఎల్లో పత్రికలు, సెలెక్టివ్గా ఒకటి రెండు ఆంగ్ల పత్రికల్లో వచ్చిన వార్తను చూసి తెలుసుకోవాల్సి వచ్చింది. జడ్జి గారు పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఛార్జిషీట్లో ఏముంది అన్న విషయం మాకైనా ఎవరికైనా తెలుస్తుంది. అలాంటిది జడ్జి గారు పరిగణలోకి తీసుకోకముందే మాకే తెలియకుండా ఈ విషయం నేరుగా ED నుంచి కొన్ని పత్రికలకు ఎలా తెలిసింది? ఎవరు వారికి చెప్పారు? మా మీదే బురద జల్లాల్సిన అవసరం ఎవరికుంది? మొత్తంగా నా కుటుంబ సభ్యుల్ని టార్గెట్ చేయాల్సినంతటి శత్రుత్వం ఎవరికుంది? సిబిఐ తన విచారణలో పేర్కొనని కంపెనీలను, వ్యక్తుల్ని ఇన్నేళ్ల తర్వాత ఛార్జిషీట్లలో ఎందుకు చేరుస్తున్నారు? అసలు శ్రీమతి భారతికి ఈ కేసులతో సంబంధమేమిటి? ప్రతి ఒక్కరూ ఆలోచించండి అని విజ్ఞప్తి చేస్తూ కొన్ని అంశాలను రాష్ట్ర ప్రజలందరి ముందు ఉంచటం మంచిదని అభిప్రాయంతో ఈ బహిరంగ లేఖ రాస్తున్నాను. నా మీద తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ కలిసి వేసిన కేసులు రెండు వేల పదకొండు ఆగస్టు పదిన ప్రారంభమైతే ఈరోజు రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పది. కేసు ప్రారంభమై ఏడేళ్లు గడిచిపోయింది. ఎన్నో ఛార్జిషీట్లు వేశారు. అన్యాయంగా అరెస్టు చేసి జైల్లో కూడా పెట్టారు. కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు. మహానేత మరణం తర్వాత మాటకు కట్టుబడి ఓదార్పు చేస్తానన్నందుకు, పెద్ద ఎత్తున ప్రజాదరణ దక్కుతున్నందుకు తెలుగుదేశం, కాంగ్రెస్ కుమ్మక్కై నా మీద కేసులు వేశాయి. ఏడేళ్లుగా ఏటికి ఎదురీదుతున్నా ఏనాడూ భయపడలేదు. సత్యమేవ జయతే అని నమ్మాను కనుకే అన్నింటినీ భరిస్తున్నాను. ఈరోజు ఎల్లో మీడియా వార్తల్ని బట్టి చూస్తే శ్రీమతి భారతిని కూడా కోర్టు చుట్టూ తిప్పాలని కంకణం కట్టుకున్నారని తెలుగుదేశం పార్టీ తరపున ఎల్లో మీడియా సంబరపడుతోంది. ఇంతకు ముందు నుంచి జరుగుతున్న కొన్ని విషయాలను క్లుప్తంగా చెప్పాలి. ఈడీలో chandrababu కోసం, chandrababu ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఇద్దరు అధికారులు ఉమాశంకర్ గౌడ్, గాంధీ, ఈ ఇద్దరు మమ్మల్ని ఏ స్థాయిలో వేధిస్తున్నారో రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో, అంటే దాదాపు పదిహేడు నెలల క్రితం భారత ప్రధాని గారికి లేఖ ద్వారా తెలియజేశాం.
ఆ అధికారుల కాల్ డేటా మీద దర్యాప్తు చేసినా, వారికి chandrababu గారి సహచరులతో ఉన్న సంబంధాల మీద దర్యాప్తు చేసినా ఆ ఇద్దరూ నా మీద, నా కుటుంబం మీద chandrababu ప్రయోగించిన ప్రత్యేక ఆయుధాలన్న విషయం రూఢీ అవుతుంది. ఇందులో గాంధీ అనే అధికారి బదిలీ అయినా ఉద్యోగం నుంచి రిలీవ్ కాకుండా అసాధారణంగా ఆయన మూడుసార్లు తన పదవీ కాలాన్ని పొడిగించుకున్నారు. ఈ పొడిగింపును కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించింది. ఇప్పుడు ఆ అధికారుల చేత టీడీపీ వారు మా మీద కక్ష సాధింపు రిపోర్టుల్ని రాయించారని స్పష్టమవుతోంది. ఇవన్నీ గమనించిన తర్వాత బీజేపీతో కుమ్మక్కయింది ఎవరు, బీజేపీ టీడీపీ చీకటి వ్యవహారాల్లో బాధితులెవరు అన్నది రాష్ట్ర ప్రజలకు మరింతగా స్పష్టమవుతుంది. chandrababu గారు బురద జల్లుతున్న దానిలో వాస్తవమే ఉంటే, అంటే బీజేపీకి మాకు అంత సత్సంబంధాలే ఉంటే ఈ విషయం ఇంత దూరం వచ్చేదే? అసలు ఈ కేసులతో ఏ సంబంధమూ లేని నా భార్యను కూడా కక్షపూరితంగా, అది ఏడేళ్ల తర్వాత ED వారు ఛార్జిషీట్లో పెట్టి ఉండేవారా? పగలేమో కాంగ్రెస్తో కాపురం, రాత్రికి బీజేపీతో సంసారం. ఇది ఇప్పుడు chandrababu నడుపుతున్న రాజకీయం. ఈ తొమ్మిదేళ్లుగా కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నా నా మీద కేసుల విషయంలో భయపడకుండా, రాజీ పడకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ పోరాటం నుంచి ప్రత్యేక హోదా పోరాటం వరకు ధైర్యంగా రాష్ట్ర సమస్యల మీద ఉద్యమించాం తప్ప కాడి అవతల పారేయలేదు, లాలూచీ ఆలోచనలు చేయలేదు, తెర వెనుక రాజకీయాలు చేతగావు. మరోవంక లాలూచీ రాజకీయాలకు పెట్టింది పేరైన chandrababu naidu వ్యవహారాన్ని చూడండి. chandrababu ఏ పార్టీలో ఉన్నా మా మిత్రుడే అని కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. కేంద్ర రక్షణ మంత్రి గారి భర్త chandrababu కొలువులో సభ్యుడు. మహారాష్ట్ర ఆర్థిక మంత్రి భార్య మన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో chandrababu నియమించుకున్న సభ్యురాలు. ఎన్టీఆర్ బయోపిక్ షూటింగ్ జరుగుతుంటే బాలకృష్ణ పక్కనే కుర్చీలో కూర్చుని సాక్షాత్తు వెంకయ్యనాయుడు గారు కనిపిస్తారు. బీజేపీతో బంధాలు సంబంధాలు అలాగే ఉన్నాయి కాబట్టే ఓటుకు కోట్లిస్తూ ఆడియో వీడియో సాక్ష్యాలతో సహా దొరికిపోయినా, సుప్రీంకోర్టు సమన్లు ఉన్నా, దేశంలో నెంబర్ వన్ అవినీతి ప్రభుత్వాధిపతి ఆయనే అని ఎన్ని సంస్థలు చెబుతున్నా ఈ పెద్ద మనిషి రొమ్ము విరుచుకుని తిరగలుగుతున్నాడు. ఆంధ్రప్రదేశ్ను chandrababu అవినీతి ప్రదేశ్గా మార్చారని National Council for Applied Economic Research N C A E R, Centre for Media Studies C M S, Amnesty International వంటి స్వచ్ఛంద సంస్థలు తమ నివేదికల్లో బయటపెట్టాయి.
ఇక కాగ్ నివేదికల్లో chandrababu కొండంత అవినీతి సంగతులన్నీ కాకపోయినా కొన్నైనా ప్రస్తావనకొచ్చాయి. ఇవన్నీ విచారణ జరగాల్సిన అంశాలే. అయినా ఇందులో ఏ ఒక్క అంశం మీద ఎన్డీఏ నుంచి బయటకొచ్చిన తర్వాత కూడా బాబు మీద విచారణ జరగడం లేదు అంటే chandrababu రెండు జాతీయ పార్టీల్ని పగలు రాత్రి అనే పద్ధతిలో ఎంతగా మేనేజ్ చేస్తున్నారు, అత్యున్నత వ్యవస్థల్లో తన మనుషుల్ని ఏ స్థాయిలో పెట్టుకుని ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా మార్చి చూపుతున్నారో అర్థమవుతోంది. ప్రజలకు మంచి చేసి కాకుండా వ్యవస్థల్ని మేనేజ్ చేసి ప్రత్యర్థి పక్షాన్ని ప్రజల్లో ఎదుర్కోలేక వ్యవస్థల ద్వారా దెబ్బతీసి అధికారంలో కొనసాగాలనుకుంటున్నారు. కాబట్టే chandrababu ముందుగా నా తండ్రి గారిని టార్గెట్ చేశారు, ఆ తర్వాత నన్ను టార్గెట్ చేశారు, ఇప్పుడు నా భార్య శ్రీమతి భారతిని తన మనుషులతో టార్గెట్ చేయిస్తున్నారు. ఇలాంటి వ్యవహారాల్ని ఆమోదిస్తే ఇక ఈ దేశంలో ఎవరికి రక్షణ ఉంటుంది? ప్రజాస్వామ్యం ఎక్కడ బతికుంటుంది? రాజకీయాలంటే ఛీ అని ఎవరికైనా అనిపించదా? అందరూ ఆలోచించండి. హృదయపూర్వక నమస్కారాలతో ఇట్లు YS Jagan Mohan Reddy.